ప్రపంచంలోని అతి పొడవైన ఏకశిలా విగ్రహం, 1000 సంవత్సరాల నాటి పురాతనమైన ఆలయాలు, వింధ్యగిరి కొండపై అద్భుతంగా చెక్కిన మెట్లు, జైనుల యొక్క పరమ పవిత్రమైన ప్రదేశం, 58 అడుగుల ఎత్తున్న బాహుబలి రాజు యొక్క అద్భుతమైన విగ్రహం, అశోకుడు నిర్మించిన అనేక మఠాలు, ఇవన్నీ ఉన్నవి కర్ణాటక రాష్ట్రంలోని sravana belagola ప్రాంతంలో. ఈ వీడియోలో ఇంతటి పురాతనమైన చరిత్ర గల sravana belagola ప్రాంతంలోని ఎత్తైన విగ్రహాలు, పురాతనమైన ఆలయాలు, అద్భుతమైన శిల్పాలు, ఈ ప్రదేశం యొక్క చరిత్ర మొత్తం చూద్దాం.
సో హాయ్ గైస్, మన ప్రపంచంలోనే ఎత్తైన ఏకశిలా విగ్రహం శ్రావణ బెలగల్లోని శ్రీ గోమటేశ్వర విగ్రహం. దీన్నే బాహుబలి విగ్రహం కూడా అంటారు. సో అది చూడడానికైతే మా ఫుల్ బ్యాచ్ అయితే బెంగళూరు నుండి మేము బయలుదేరేసాము. బెంగళూరు నుండి జస్ట్ 150 కిలోమీటర్ల దూరంలోనే ఈ sravana belagola ప్రదేశం ఉంది. సో ఇక ఆ sravana belagola వెళ్ళి శ్రీ గోమటేశ్వర విగ్రహాన్ని, ఆ చుట్టుపక్కల ఉన్న ఆలయాలను మొత్తం ఈ వీడియోలో చూద్దాం.
ఈ sravana belagola దారి పొడవునా మనకు ఎక్కువగా టెంకాయ చెట్లే కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న అనేక ఇళ్ల ముందు ఈ టెంకాయ చెప్పులు, టెంకాయ పీచులు చాలా ఎక్కువ కనిపిస్తాయి. సో ఇక్కడ ఎక్కువ మందికి ఈ టెంకాయ చెట్లే ఆధారంగా ఉన్నాయి.
కనిపిస్తుందా చంద్రగిరి, వింధ్యాగిరి?
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు కొండలే చంద్రగిరి, వింధ్యాగిరి. ఈ వింధ్యాగిరి కొండ మీదే ఆ గోమటేశ్వరుని, అదే బాహుబలి విగ్రహం ఉంది. సో ఫైనల్గా బెంగళూరు నుండి 3 గంటల జర్నీ చేసిన తర్వాత మేమైతే ఈ sravana belagola ప్రాంతానికి చేరుకున్నాం. అదిగో స్పష్టంగా మనకు వింధ్యాగిరి కొండ, కొండపైకి ఎక్కేందుకు చక్కటి మెట్లు మనకు బాగా కనిపిస్తున్నాయి. సో sravana belagola చేరుకొని కార్ పార్కింగ్ చేసుకోగానే ముందుగా మనకు ఈ కొండ కింద ఒక పెద్ద చెరువు కనిపిస్తుంది. ఈ చెరువుకు చాలా చరిత్ర ఉంది. అసలు ఈ చెరువు పేరు మీదుగానే ఈ ప్రాంతానికి sravana belagola అని పేరు వచ్చింది. ఒకసారి లోపలికి వెళ్ళి ఈ చెరువును, ఈ చరిత్రను చూద్దాం.
మనం పోకపోతే బా.
ఈ చెరువులో వందలు కాదు వేల సంఖ్యలో అయితే చేపలు మనకు కనువిందు చేస్తాయి.
సో గాయస్, ఇదే శ్రావణ బెలగొలలో ఉన్న చెరువు. ఈ sravana belagola అనే పేరు ఈ చెరువు వల్లే వచ్చింది. సో కన్నడంలో బెలగొల అంటే తెల్లటి చెరువు అని అర్థము.
ఇంతకీ ఈ చెరువు యొక్క చరిత్ర ఏమనగా, ఈ వింధ్యాగిరి పర్వతంపై ఈ గోమటేశ్వర విగ్రహాన్ని రాజమల్లి మంత్రి అయిన చాముండరాయి నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఈ విగ్రహం ఏర్పాటు చేసిన తొలినాళ్లలో ఇంతటి అద్భుతమైన విగ్రహానికి నేను మాత్రమే అభిషేకం చేయాలని ప్రజలెవరిని అభిషేకానికి అనుమతించలేదు. చాలా పాత్రల్లో సుగంధ ద్రవ్యాలు, పాలు, తేనె, నెయ్యి అలాంటివి తీసుకొని విగ్రహం మీద అభిషేకం చేయగా ఎన్ని పాత్రలోని సుగంధ ద్రవ్యాలు పోసినప్పటికీ అవి స్వామివారి ఛాతీ నుండి కిందకు మాత్రం దిగలేదు. ఎందుకు దిగడం లేదని చెప్పి ఆ చాముండరాయి విచారిస్తూ ఉండగా అక్కడికి ఒక అజ్జి వచ్చింది. అజ్జి అనగా ముసలవ్వ. ముసలవ్వ కొబ్బరికాయలో కొన్ని పాలు తీసుకొని ఈ గోమటేశ్వరుని విగ్రహం మీద తలభాగం నుంచి పాలు పోయగా అవి మెల్లగా దారలు దారలుగా పెరిగి స్వామివారి మొత్తం విగ్రహాన్ని తడిపి అక్కడితో ఆగకుండా ఈ వింధ్యాగిరి పర్వతంపై నుండి దారలుగా ఏరులుగా పారి కింద ఈ చెరువులాగా ఏర్పడిందంట.
సో ఆ గోమటేశ్వర విగ్రహానికి ఆ పాతకాలంలో అవ్వ పాలు పోసినప్పుడు ఆ కొండపై నుంచి పాలు నేరుగా కిందకు పారి ఈ చెరువు ఏర్పడిందంట. ఆ తెలుపుని కన్నడలో బెల అని, చెరువుని గొల అంటారు. ఆ రెండు కలిపితే బెలగొల అయింది. ఆ బాహుబలికి మరొక పేరే శ్రవణుడు కాబట్టి మొత్తం పూర్తి కలిపితే sravana belagola అని అర్థం.
కొండపైన ఎప్పటికీ ఆ ముసలవ్వకు నిర్మించిన ఆలయాన్ని మనం చూడవచ్చు. ఇక ఈ చెరువు దాటి కొద్ది దూరం నడవగానే ఈ గోమటేశ్వరుని ఆలయం యొక్క ముఖద్వారానికి చేరుకుంటాం. ఈ ముఖద్వారం ద్వారా లోపలికి వెళ్ళి కొద్ది దూరం నడవగానే ఈ వింధ్యాగిరి కొండపైకి ఎక్కేందుకు ఏర్పాటు చేసిన మెట్ల దగ్గరికి చేరుకుంటాం. ఈ వింధ్యాగిరి పైన మొత్తము సుమారు 600 మెట్లు అద్భుతంగా చెక్కబడ్డాయి. ఈ మెట్లు ఎక్కలేని వారికి ఇక్కడ డోలీల సదుపాయం కూడా ఉంది.
చూడా దీపిక పెట్టు చూడా. ఈ వింధ్యాగిరి పర్వతం మీద ఉన్న ఈ గోమటేశ్వరం చూడాలంటే ఈ కొండ మీదే అద్భుతంగా చూడండి మెట్లు చెక్కేశారు. సుమారు ఒక 500 మెట్లు దాకా ఉన్నాయి. ఈ మెట్లు ఎక్కితేనే మనము ఆ కొండపైకి వెళ్ళి ఆ బాహుబలి విగ్రహం దర్శించుకుంటాం. బ్రో, ఈ వింధ్యాగిరి పర్వతం మాత్రం అంత కష్టమైన ట్రెక్కింగే కాదు. ఏమయ్యా సతీష, ఇంకా అందరం ఉందా?
ఇంకా ఇంకా 100 మెట్లు ఉన్నాయంట బ్రో.
సో ఫైనల్గా సుమారు ఒక 400 మెట్లు ఎక్కేశాక మనకైతే ఆలయం యొక్క ప్రహరీ గోడ, గాలిగోపురం కనిపించాయి. వచ్చేసామయ్యా ఫైనల్గా. ఇంకా దగ్గరలోనే బాహుబలి విగ్రహం ఉండేది.
ఈ ముఖమండపం దాటి లోపలికి పోగానే మనకు ఒక పురాతనమైన జైన ఆలయం కనిపిస్తుంది.
మీద ఉన్న ఈ దేవాలయం పడిపోకుండా చూడండి, ఫుల్ సపోర్ట్ ఇచ్చున్నారు. ఈ సపోర్ట్ వల్లే గుడి ఇంకా పడిపోకుండా చూడండి, బాగా సపోర్ట్ ఇచ్చింది చూడండి.
ఈ ఆలయం పక్కగా కొద్ది దూరం నడిచి మరికొన్ని మెట్లు ఎక్కగానే మనకు అద్భుతమైన కట్టడాలు, శిల్పాలు కనిపిస్తాయి. ఒక్కసారి ఈ బండరాయిని చూడండి. ఈ బండరాయి మీద ఎంతోమంది జైనుల శిల్పాలను చిన్నవిగా అద్భుతంగా చెక్కబడ్డాయి.
ఈ శిల్పాలన్నీ చూసుకొని మండపం ద్వారా లోపలికి ప్రవేశించగానే మనకు మరికొన్ని మెట్లు కనిపిస్తాయి.
ఇప్పుడు ఇంకా ఉన్నాయి మెట్లా?
సో ఈ విధంగా మరికొన్ని మెట్లెక్కి పైకి పోగానే
ఈ వింధ్యగిరి పర్వతం మీద ఈ కొండల్ని ఇంకా ఉన్నాయి మెట్లా?
ఫైనల్గా 600 మెట్లెక్కి ఈ వింధ్యాగిరి పర్వతం మీద ఉన్న శ్రీ గోమటేశ్వరుని ఆలయానికి చేరుకున్నాం. ఇదిగో ఈ ఆలయంలోని ఈ బాహుబలి విగ్రహం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఆలయంలోకి వెళ్ళి ఆ గోమటేశ్వరిని కూడా దర్శించుకుందాం. ప్రపంచంలోని అతి పొడవైన ఏకశిలా విగ్రహం శ్రీ గోమటేశ్వర విగ్రహం ఇదే. 58 అడుగుల ఎత్తున్న ఈ విగ్రహాన్ని కన్నడ ప్రజలు శ్రీ గోమటేశ్వరుడిగా పూజిస్తే జైనులు బాహుబలిగా కొలుస్తారు. ఈ బాహుబలి రాజు యొక్క చరిత్ర ఏమనగా, బాహుబలి అతని అన్న భరతుడు రాజ్యం కోసం ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగుతారు. మల్ల యుద్ధంలో రాజ్యం కోసం ఒకరినొకరు పిడిగుద్దులు గుద్దుకుంటూ ఉంటే బలమైన భుజాలు గల బాహుబలి మల్ల యుద్ధంలో గట్టిగా కొడుతూ ఉంటే అన్న యొక్క కళ్ళల్లో మరణ భయం కనిపిస్తుంది. రాజ్యం కోసం తోబుట్టును కూడా చంపుకుంటున్నానా అని చెప్పి ఒక్క నిమిషం వైరాగ్యం చెంది తన రాజ్యాన్ని కూడా అన్నకే అప్పగించి దిగంబర సన్యాసం తీసుకుంటాడు. అలా దీక్ష తీసుకొని కాయోత్సర్గ భంగిమ అంటే నిలువు కాళ్లపై నిలబడి అనేక సంవత్సరాలు తపస్సు చేస్తాడు. కాళ్ల దగ్గర పుట్టలు పాములు పెరిగిపోయి కాళ్ళు చేతులు మొత్తం తీగలు లతలు అల్లుకుపోయేదాకా కఠినమైన తపస్సు చేసి జ్ఞానోదయం పొందుతాడు. అందుకే జైనులు బాహుబలిని దైవంగా భావిస్తారు. ఈ విగ్రహాన్ని మనం బాగా గమనించామంటే ఇందులో బాహుబలి ఆజానుబాహునుడుగా నగ్నంగా కమలపీఠంపై ఉంగరాల జుట్టు వేసుకొని అర్ధనిమిలిత కళ్ళతో పొడవైన చెవులు, సన్నని నడుము, విశాలమైన భుజాలు, బలమైన బాహువులతో కలిగి ఉంటాడు. ఇక ఈ విగ్రహము దిగంబరంగా ఎందుకుంటుందంటే ఐహిక బంధాలన్నీ వదిలి ఏకాగ్రత దీక్షను సూచించేందుకు ఇక్కడ బాహుబలిని దిగంబరంగా చెక్కడం జరిగింది. ఎన్నో వేల సంవత్సరాలుగా ప్రకృతి వైపరీత్యాలని తట్టుకొని ఈ విగ్రహం ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. మనము ఈ విగ్రహం ముఖాన్ని బాగా గమనిస్తే ప్రశాంతంగా ఏ కోరికలు లేకుండా నిర్వేదంగా ఉన్నట్టు ముఖ కవలికలను ఎంతో అద్భుతంగా చెక్కారు. ఇక ఈ బాహుబలి పాదాల కింద ఉన్న శాసనాల ద్వారా ఇది క్రీస్తు శకం 980వ సంవత్సరంలో చెక్కినట్టు, రాజుమల్ల మంత్రి చాముండరాయి నిర్మించినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఆలయం లోపల కూడా మనకు ఎంతోమంది జైనుల తీర్థంకుల విగ్రహాలు కనిపిస్తాయి. ఈ గోమటేశ్వర విగ్రహానికి ప్రతి 12 ఏళ్లకు ఒకసారి మహామస్తకాభిషేకం జరుగుతుంది. 2018లో జరిగింది, తరువాత 2030లో జరుగుతుంది. ఈ మస్తకాభిషేకానికి అనేక సుగంధ ద్రవ్యాలతో స్వామివారి తలభాగం నుంచి కింది భాగం వరకు అద్భుతమైన అభిషేకం చేస్తారు. ఇవి చూడడానికి దేశ విదేశాల నుంచి ప్రముఖులు, పీఠాధిపతులు ఎందరో వస్తారు. సో నిజంగానే మన జీవితంలో తప్పకుండా చూడాల్సిన ఆలయాల్లో ఈ శ్రావణ బెళగొల్లోని బాహుబలి విగ్రహం కూడా ఒకటి. సో ఇది శ్రావణ బెళగొల్లోని గోమటేశ్వరుని విగ్రహము, ఆలయం యొక్క చరిత్ర. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.